ప్రియమైన సహోదరులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాం. అనావృష్టి యోబు గ్రంథము 24వ అధ్యాయం 19వ వచనము చదువుకుందాం. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. కన్న గర్భము వారిని మరుచును, పురుగు వారిని కమ్మగా తినివేయును. వారు మరి ఎప్పుడునూ జ్ఞాపకంలోనికి రారు. వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోవుదురు. దేవుని పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాము, అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. దేవుని పరిశుద్ధ గ్రంథములో చూడండి, పరలోకముంది, భూలోకముంది, భూమి క్రింద పాతాళ లోకము ఉంది. పాతాళ లోకం అంటే అగ్నితో కూడిందని దేవుని వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మరి పాతాళము ఎవరిని పట్టుకుంటుందంటే పాపము చేసిన వారిని పట్టుకుంటుందని పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాం. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. మరి బైబిల్లో మనం చూస్తే పాపము చేయని వాడు ఎవడైనా ఉన్నాడా అంటే లేడు, లేడు అని చెప్తుంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోవుచున్నారని వాక్యం మనకు సెలవిస్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు నేర్పిస్తుంది. మరి పాపానికి జీతం ఏమిటంటే రెండవ మరణం అన్నాడు. బాగా ఆలోచించాలి. ఎక్కడ పాపం ఉందో అక్కడ పాతాళము మనిషిని పట్టుకుంటుందని బైబిల్ ద్వారా దేవుడు వ్రాయిస్తున్నాడు. పాతాళం అనేది చిన్నది కాదు, అది అపరిమితమైన నోరు కలిగిందని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కలిస్తే ఎంత స్థలం ఉందో, విశాలముందో అలాంటి నోరు పాతాళానికి కలిగి ఉందని బైబిల్ ద్వారా నేర్చుకుంటున్నాం. పాతాళంలో ఏముందంటే అగ్ని గంధకములతో మండే గుండం, అగ్ని ఆరదు, పురుగు చావదని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. మరి ఈ పాతాళానికి ఎంత నోరంటే అపరిమితమని రాశాడు. ఎవరిని పట్టుకుంటుందంటే చూడండి, పాపము చేసిన వారిని పట్టుకుంటుంది. ఈ లోకంలో కూడా పోలీసు వారు ఉన్నారు చూడండి, తప్పు చేసిన వారిని పట్టుకుంటారు, సారాయి అమ్మే వారిని పట్టుకుంటారు, కిడ్నాపర్లను కూడా పట్టుకుంటారని చూస్తున్నాం. ఇక్కడ కూడా కొంత నష్టము కలుగుతూనే ఉంటుంది. అలాగైతే పాతాళము పట్టుకుంటే మరలా బయటికి రాలేరని మీకు మనవి చేస్తున్నా. పాపము చేయు వారిని పాతాళము పట్టుకొను అన్నాడు. పట్టుకున్న తర్వాత బయటికి మరలా రాలేరని బైబిల్ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఒక ధనవంతుడు చనిపోయినాడని బైబిల్లో రాశాడు. ఎక్కడ? లూకా సువార్త 16వ అధ్యాయము 22వ వచనములో ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను, అప్పుడు అతడు పాతాళములో బాధపడుచున్నాడు అన్నాడు. ఏం బాధ? అగ్ని బాధ. రెండో మాట యాతన పడుచున్నాడు అన్నాడు. మూడో మాట ఏమన్నాడంటే దేవుని వేదనకరమైన అగ్ని అన్నాడు. చూడండి ఎంత కఠినమైందో. పాపానికి వచ్చే జీతము మరణం అన్నాడు. అది రెండవ మరణం. అగ్నిగంధకములతో మండే గుండములో పడుతారని బైబిల్లో రాయించినాడు. పాతాళము చిన్నది కాదు, చాలా పెద్దదని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పోతున్నారు. మనుషులు పాపములోనే చనిపోతున్నారు. దేవుడు చెప్తున్నాడు, పాపంలో చనిపోవద్దు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది. చూడండి, యేసుక్రీస్తు ఎందుకు వచ్చినాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. పాపములను తీసివేయుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడని పరిశుద్ధ గ్రంథం ద్వారా నేర్చుకుంటున్నాం. యేసు ప్రభు మనందరి దోషములు భరించినాడని బైబిల్ చెప్తుంది. మనము పాపం చేసింది మనము, కానీ పాపానికి వచ్చే జీతం మరణం మన మీద పడకుండా యేసు ప్రభు శరీరం మీద దేవుడు మనందరి పాపాలు మోపి ఆయన శరీరం అందు పాపానికి శిక్ష విధించి ఆయన మరణమునకు పాత్రునిగా చేసినాడు. ఆయన శిలువలో ఘోర మరణాన్ని అనుభవించి ఆయన చనిపోతున్నాడు. చనిపోయేటప్పుడు చెప్పాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమన్నాడు. చూడండి, ఆయన ఎంత దయగల దేవుడో, కనికరం దేవుడో, వీరందరినీ క్షమించమని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆయన దేవుని కృపలో ప్రతి మనుషుడి కొరకు మరణము రుచి చూచినాడు, చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, మూడవ దినమున తిరిగి లేచిన రక్షకుడు అన్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష అని వ్రాయించినందుకు స్తోత్రములు, స్తోత్రములు. కాబట్టి ప్రజలందరూ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి మరణములో నుండి జీవములోనికి దాటి రావాలని యేసు ప్రభు నామములో మీకు మనవి చేస్తున్నాం. చూడండి, అంతేకాదు, మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఆయన సిలువలో చిందించిన అమూల్యమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి మమ్మల్ని పవిత్రులుగా చేసే దేవుడై ఉన్నందుకై స్తోత్రం. ఆయన గాయములు, దెబ్బలు మన ఆత్మకు అంటుకున్న పాప రోగానికి స్వస్థత, సమాధానం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ప్రయాసపడి పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీ ఆత్మలకు విశ్రాంతినిస్తానని సెలవిస్తున్నాడు. నువ్వు పాపములో చనిపోవాల్సిన అవసరం లేదు. నీ పాపాలు ఒప్పుకొని క్షమాపణ పొంది ఆయన రక్తములో కడగబడి ఆయన గాయాల ద్వారా స్వస్థత పొంది సంతోషంగా దేవుని రాజ్యంలో ప్రవేశించాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మనము అందరము పాపం చేసినవాడు, పాపం చేయని వాడు భూమి మీద ఒకడునూ లేడు. అయితే అందరూ పాతాళానికి పోతారు. అయితే పాతాళానికి పోకుండా దేవుడు తన ప్రేమను మన పట్ల వెల్లడిపరిచినాడు. చూడండి, దేవుడు ప్రేమ స్వరూపి. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు ప్రభు మన పాపముల కొరకు సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన రక్షకుడు అంటున్నాడు. మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష అని ఆయన వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున మీరు కూడా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మరణములో నుండి జీవములోనికి దాటించబడాలని, ఆయన ఉగ్రత నుండి తప్పించబడి కృపకు పాత్రులు కావాలని యేసు ప్రభు నామములో దీన మనసుతో మీకు మనవి చేసుకుంటూ ఉన్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.